Welcome to JANABHERI NEWS. చెత్త కూడా పన్ను వసూలు చేసే దౌర్భాగ్య ప్రభుత్వం వైసీపీ. రోడ్లు బాగు చేయాలని ప్రశ్నిస్తే టీడీపీ నాయకులపై కేసులు పెడతారా? ప్రజాధనాన్ని మింగేసి ఆ ఇద్దరు ఎమ్మెల్యే అభ్యర్థులు మళ్లీ ప్రజలను ఓట్లు అడిగేందుకు వస్తున్నారు. జాగ్రత్త. ప్రజలను పీడించేందుకు ప్రభుత్వం ఉందా లేక పాలించేందుకు ప్రభుత్వం ఉందా? పూతలపట్టు టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్. చెత్త కూడా పన్ను వసూలు చేసే దౌర్భాగ్యమైన ప్రభుత్వం వైసీపీ అని చిత్తూరు జిల్లా పూతలపట్టు టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్ మండిపడ్డారు. సోమవారం మధ్యాహ్నం యాదమరి మండలం నూట ఎనభై నాలుగు గొల్లపల్లె గ్రామంలో జయహో బీసీ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
నువ్వా నేనా అని పార్టీలు పోటీ పడుతున్నాయి. ఎవరు గెలుస్తారని ఓటర్లు ఎదురు చూస్తున్నారు. ఎవరికి బలం ఉందో ఎవరికి తగ్గుతోందని మీడియా అంచనాలు వేస్తా ఉంది. అసలు ఇవన్నీ ఎందుకు, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి మనం ఆలోచించామా? ప్రజలకు మంచి చేయడం కోసం, ప్రజల జీవితాల్ని బాగుపరచడం కోసం ప్రభుత్వం ఉండాలి. మీకు అందరికీ తెలిసిన కొన్ని విషయాల్ని అర్థమయ్యే విధంగా చెబుతా. ఒకప్పుడు మనుషులు ఒకప్పుడు మనుషులు గుహల్లో బ్రతికేవాళ్ళు. ఇల్లు లేదు, సమాజం లేదు. సమాజం వచ్చింది, గ్రామాలు వచ్చాయి. గ్రామాలు వచ్చిన తర్వాత కట్టుబాట్లు వచ్చాయి. కట్టుబాట్లు వచ్చిన తర్వాత ఒక పరిపాలన వచ్చింది. ఆ పరిపాలన వచ్చిన తర్వాత ఇప్పుడు రాజ్యాంగం వచ్చింది. ఎందుకు ఇవన్నీ వచ్చాయంటే, మనిషి సంఘంలో బతికేటప్పుడు అందరూ ఒకే విధంగా ఉండరు కాబట్టి అందరూ సమానంగా బతికేదానికి ఒక వ్యవస్థని ఏర్పాటు చేసుకున్నారు. అదే మన రాజ్యాంగం. మీకు అందరికీ దాదాపు నలభై సంవత్సరాల వయసు పైన ఉన్న వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. మీ అందరికీ నేను ఒక విషయం అడుగుతా, ఎప్పుడైనా మనం చెత్త బిల్లు కట్టామమ్మా? మన ఇంట్లో మనం చెత్త దోసుకుంటాం. అవసరమైతే నేను ఎస్సీ కాబట్టి చెప్తున్నా, మా వాళ్ళు ఆడాడ పోయి చెత్త దోసి పని చేస్తాం. ఎవరింట్లో పోయి చెత్త దోసాము కూడా వాళ్ళ ఇంటికి చెత్త పన్ను కట్టాలంటే ఎంత దరిద్రమ్మా ఇది.
ఆమె పోయి ఎవరింట్లోనో పాచి పని చేసి వస్తుంది, చెత్త దోసి వస్తుంది. ఆమె ఇంటికి చెత్త పన్ను కట్టేయాలంటే ఎంత దౌర్భాగ్యం. అంటే ప్రభుత్వం దేనికోసం ఉంది? ఎమ్మెల్యేలు ఏం పని చేస్తున్నారు? ఇవన్నీ ఆలోచించాలి మీరు. ఎవరి కోసం వీళ్ళు పరిపాలన చేస్తున్నారు? ఎవరి కోసం వీళ్ళు జీతభత్యాలు తీసుకుంటున్నారు? ఎవరి కోసం వీళ్ళు ఎమ్మెల్యేలుగా చలామణి అవుతున్నారు? ఆలోచించాలా. ఒక్కడంటే ఒక్కడు అంటే మూడు నాలుగు కోట్లు ఖర్చు పెట్టి మిమ్మల్ని ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేగా బతకడానికి మీకు అవకాశం ఇస్తే దగ్గర దగ్గర ముప్పై నలభై కోట్లు ఈ పదహైదు సంవత్సరాల్లో ఈ ప్రజాధనాన్ని మీ మీద ఖర్చు పెడితే ఆ ముప్పై నలభై కోట్ల ఖర్చన్నా ఇక్కడ అభివృద్ధికి రావాలి కదా. ఈ నియోజకవర్గంలో ఈ ఐదేళ్లలో ఎమ్మెల్యే జీతంతో పాటుగా ఈ ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచుల జీతాలు, జడ్పీ చైర్మన్లు, వైస్ చైర్మన్ల జీతాలు, వాళ్ళు చేసిన ప్రారంభోత్సవ ఖర్చులు, వాళ్ళు ముఖ్యమంత్రి వస్తున్నారని చెప్పి పెట్టిన ఖర్చులు, మంత్రులు వస్తున్నారని చెప్పి పెట్టిన ఖర్చులు, ఇవన్నీ లెక్కేసుకుంటే అయ్యే ఖర్చులో అర్ధం ఖర్చైనా ఈ నియోజకవర్గానికి పెట్టుంటే ఎంత డబ్బులు, ఎంత నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది? అంటే పరిపాలన అంటే ఏంది? మీరు పండగ చేసుకోవడం కోసం జనానికి చౌరం చేస్తారా? మీరు ఏసీలో బతకడం కోసం జనం దగ్గర డబ్బులు లాక్కుంటారా? ప్రజలను పీడించడానికి ప్రభుత్వం ఉందా? ప్రజల్ని పాలించడానికి ప్రభుత్వం ఉందా? మరి పాలకులే పీడకులు పీడించే వాళ్ళగా మారితే ఎవరికి చెప్పుకోవాలా? దీని మీద మీరందరూ గ్రామాల్లో ఆలోచించాలా. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏ ఊరికి సీసీ రోడ్డు రాలేదు, ఏ ఊరికి బీటీ రోడ్డు రాలేదు. అసలు ఈ రోడ్డుకి ఎంత నాణ్యంగా ఉండింది. ఒక రోడ్లే కాదు, మనకు యాదమరి ఎక్కడ చూ